హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. వంకాయలు ఎండు చేపల కాంబినేషన్తో మంచి కర్రీ చేసుకుందాం. దానికి కావలసిన పదార్థాలు: యాభై గ్రాముల ఎండు చేపలు, నాలుగు వంకాయలు, మూడు టమాటాలు, రెండు ఉల్లిపాయలు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు టేబుల్ స్పూన్ల కారం, రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే కరివేపాకు. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఎండు చేపలను మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఐదు నిమిషాలు నానబెట్టుకొని మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు నాలుగు లేదా ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని బాగా వేడైన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు కరివేపాకు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలను వేసుకొని బాగా వేయించుకోవాలి. టమాటాలు మంచిగా మగ్గిపోయాయండి. ఇప్పుడు కట్ చేసుకున్న వంకాయ ముక్కలు వేసుకుందాం.
అలాగే కర్రీకి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. వంకాయలు కొంచెం మగ్గిన తర్వాత కారపొడి, ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. అలాగే ఎండు చేపలు కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు అన్నీ మంచిగా వేగిపోయాయండి. ఇప్పుడు కర్రీకి సరిపడా ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. చివరగా కొత్తిమీర వేసుకొని దించేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే ఎండు చేపల వంకాయల కర్రీ తయారైపోయింది. వీడియో నచ్చినట్లయితే like, share and subscribe. Thanks for watching.